హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ప్లెయిన్లో ఐటమ్స్ చూపిస్తున్నాం అండి. ఒక మూడు రకాలు చూపిస్తున్నాము. ప్లెయిన్ శారీస్లోనే అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట మూడు మోడల్స్ కూడా. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. దానిలో ఫస్ట్ మోడల్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్. చూడండి, ఇది మ్యాంగో కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలరు. ఇది శారీ అంతా కూడా అంటే శారీ 5.4 ప్లస్ బ్లౌజ్ 80, అంటే మీకు మొత్తం టోటల్ శారీ వచ్చేటప్పటికి 6.25 ఉంటుందండి. గట్టిగా 6.25 మీటర్స్ ఉంటుంది. ఒకటే కలర్ శారీ అండి. దీనిలో పళ్ళు బ్లౌజ్ అని డిఫరెన్షియేట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే మీరు వర్క్ చేయించుకోవడానికి కానీ, తర్వాత ఎంబ్రాయిడరీ చేయించుకోవడానికి కానీ, పెయింట్ వర్క్ చేయించుకోవడానికి కానీ తీసుకుంటున్నారండి. ఇవి చాలామంది వాడుతున్నారండి. మేము కూడా చాలా కాలం నుంచి నేయిస్తున్నాము ఈ కలర్స్. కాకపోతే ఇప్పుడు కొంచెం డిఫరెంట్ కలర్స్ వచ్చినాయండి. అందువల్ల మళ్ళీ వీడియో చేస్తున్నాము. చూడండి, ఇది మ్యాంగో కలరు, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ కేవలం 1200 రూపాయలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంటుందండి. డబుల్ షేడెడ్ శారీ. ఈ ప్లెయిన్లో కూడా డబుల్ షేడెడ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది పీ గ్రీన్ విత్ కనకాంబరం డబుల్ షేడెడ్ అనమాట. అంటే కల్నేత శారీ అండి. పీ గ్రీన్కి కనకాంబరం కల్నేత అండి. చాలా బాగుంటుంది, మెరుస్తుంది, మంచి షైనీగా ఉంటుంది. అంటే ఓ పక్కన చూస్తే ఒక షేడు, ఇంకో పక్క నుంచి చూస్తే ఇంకొక షేడు కనిపిస్తుందండి దీనికి. ఇది కూడా మంగళగిరి పట్టు డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇదే రేట్ అండి, సేమ్ కాస్ట్ ఇస్తున్నాము, 1200 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ అండి. ఇది మిల్కీ వైట్ అండి. ఇది మిల్కీ వైట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషను. ఇది క్రీమ్ కలర్ షేడ్ అనుకోండి, అంటే ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ కలర్ షేడ్ ఉంటుంది. దీన్నే మిల్క్ వైట్ అని కూడా అంటామండి మనం. చూడండి కలర్ చాలా బాగుంటుంది శారీ. ఒకటే కలర్ అండి, అంటే బ్లౌజు పళ్ళు డిఫరెన్షియేట్ చేయలేదు వీటికి. ఇది ఒక కలర్ అండి. కేవలం 1200కే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది కలరు సీ గ్రీను. ఇది కూడా లైట్గా మిక్స్డ్ కలర్ అండి యాక్చువల్గా. ఇది కొంచెం చూడండి, లైట్ బ్లూ కలర్ అండి. ఇది ఒక లైట్ బ్లూ కలరు, దాని మీద సీ గ్రీన్ వేసింది అనమాట. అందువల్ల టూ షేడ్స్ కనిపిస్తున్నాయండి. ఇది లైట్గా టూ షేడ్స్ కనిపిస్తున్నాయి. డబుల్ షేడెడ్ శారీ ఇది కూడా చాలా బాగుంటుందండి కలరు. నెక్స్ట్ కాంబినేషన్ అండి, ఇది పీ గ్రీన్ అండి, అంటే ప్యారెట్ గ్రీన్. చాలా బాగుంటుందండి. సింగిల్ కలర్ శారీ బ్యూటిఫుల్గా ఉంటుందండి. విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా 6.25 మీటర్స్ ఉంటుందండి శారీ మీకు. 6.25 మీటర్ అంటాము. చాలా బాగుంటుందండి. మీరు వర్క్ చేయించుకోవడానికి కానీ, పెయింట్ వర్క్ చేయించుకోవడానికి కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుందని ఇట్లా నేయిస్తున్నామండి ప్లెయిన్గా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి అండి, డార్క్ రత్నావళి, చాలా బాగుంటుందండి ఇది కూడా కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. డార్క్ రత్నావళి కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది పింక్ కలర్ అండి. ఈ కలర్ చాలా మంది అడిగారండి లాస్ట్ టైం వీడియో చేసిన తర్వాత. అప్పుడు ఏంటంటే ఒకటి రెండు చీరలు నేయించి వదిలేసాము. ఇప్పుడు మాత్రం ఇవి మా దగ్గర 3 చీరలు ఉన్నాయండి. ఇవి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను. లాస్ట్ టైం అయిపోయిన తర్వాత చాలా మంది అడిగారండి ఈ కలర్ కావాలని. కావాల్సిన వాళ్ళు ఈ వీడియో చూడగానే అడగండి. ఇది పింక్ కలర్ కాంబినేషను, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. కేవలం 1200 రూపాయలకే ఇస్తున్నామండి. దీనిలో కొన్ని కలర్స్ చూపించాను. మీకు ఏ మోడల్ కావాలన్నా ఏ కలర్ కావాలైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడిగితే పంపిస్తామండి. ఈరోజు వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. అంటే ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్లోనే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు నేయించాం అనమాట. ప్లెయిన్ శారీస్ ఇవి కూడా, కాకపోతే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు ఉంటాయండి వీటికి. చూడండి అండి, వైలెట్ కలరు పళ్ళుకి చంద్రకాంత బాడీ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి కలర్స్ ఇవి. చూడండి, చంద్రకాంత బాడీ వస్తుంది. శారీ పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇవి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ తోటి వస్తాయి. ఇప్పుడు దీని ధర వచ్చేటప్పటికి 1250 రూపాయలేనండి. కేవలం 50 రూపాయలే డిఫరెన్షియేట్ పెట్టాము. అంటే మామూలు ప్లెయిన్కిను ఈ కాంట్రాస్ట్ శారీస్కి ఓన్లీ 50 రూపీస్ వేరియేషన్ అండి, అంతేనండి. పళ్ళు బ్లౌజు సపరేట్ రంగు కావాలనే వాళ్ళకి ఇవి బాగుంటాయండి. మీరు దీనిలో కూడా కొన్ని కలర్స్ చూపిస్తాను, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కేవలం 1250 రూపాయలేనండి ఈ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది పళ్ళు చూడండి, చాలా వెరైటీగా ఉంటుందండి. ఇది గ్రే కలర్ పళ్ళు, గ్రే కలర్ పళ్ళుకి ఇది డబుల్ షేడెడ్ అండి. దీనిలో కూడా డబుల్ షేడెడ్ నేయించాము. ఇది రెడ్ విత్ గ్రీన్ అండి. రెడ్కి పీ గ్రీన్ నేయించామండి. అందువల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది చూడండి, ఒకవైపు ఒక కలర్ షేడు, ఇంకో వైపు ఇంకో షేడ్ కనిపిస్తుందండి. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్, బట్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. కేవలం 1250 రూపాయలకే ఇస్తున్నామండి ఈ శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది దీన్ని కెంపు కలర్ అంటాము. పళ్ళు బ్లౌజు కెంపు కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ డార్క్ పిస్తా గ్రీన్ అండి. ఇది చూడండి, పీ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ కంటే కూడా లైట్ కలరు, పిస్తాలో డార్క్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్ కంటే లైట్, పిస్తాలో డార్క్ కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది యాక్చువల్గా ఇది కూడా డబుల్ షేడెడ్ అండి. దీన్ని ఏం చేసామంటే క్రీమ్ కలర్ మీద గ్రీన్ వేయించామండి, పిస్తా గ్రీన్ వేయించాము. అందువల్ల కొంచెం డబుల్ షేడెడ్ కనిపిస్తుందండి. ఓ పక్క నుంచి వైట్ షేడ్ కనబడుతుంది, ఓ పక్క నుంచి గ్రీన్ షేడ్ కనబడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ శారీ కూడా. ఇది కెంపు కలర్ అంటామండి దీన్ని, అంటే మెరూన్ కలర్ అని కూడా అంటారు, కానీ మేము కెంపు కలర్ అని పిలుస్తామండి దీన్ని. కెంపు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. శారీ అంతా కూడా డార్క్ కలర్ పిస్తా డబుల్ షేడెడ్, అంటే కల్నేత శారీ అండి ఇది. ఈ చీరలు కూడా మీకు కేవలం 1250 రూపాయలకే ఇస్తున్నామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలరు. చాలా మంచి క్వాలిటీ అండి, మంచి కలర్ కాంబినేషన్స్, మంచి క్వాలిటీ శారీస్ అండి. కేవలం 1250 రూపాయలకే మనం ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ డార్క్ పింక్ అండి. ఇది పళ్ళు బ్లౌజు వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డార్క్ పింక్ శారీ. పళ్ళు ఏమో వైలెట్ కలర్ వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటాయని డిఫరెంట్ కలర్స్ ప్లాన్ చేసామండి ఈసారి. ఇంతకుముందు చూపించిన కలర్స్కి వీటికి డిఫరెన్స్ ఉంటుంది మీకు. రేటు మాత్రం అదే రేట్ ఇస్తున్నామండి, రేట్ ఏం మార్చలేదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది రెడ్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ అండి. ప్లెయిన్ శారీ చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ ప్లెయిన్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది లైట్ వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. లైట్ వైలెట్ కలర్ అండి పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు రెడ్ మీద గ్రే వేయించామండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలనేత రెడ్ కలర్కి గ్రే కలర్ వేయించాం అనమాట. మంచి షైనీగా ఉంటుంది. డబుల్ షేడెడ్ అంటే కల్నేత శారీ అంటాం కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బాగా మెరుస్తుంది, షైనీగా ఉంటుంది శారీ. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కెంపు కలర్ పళ్ళు అండి. పళ్ళు బ్లౌజు కెంపు కలర్ వస్తుంది. ఈ శారీ అంతా కూడా మీకు డబుల్ షేడెడ్ శారీ అండి. పీ గ్రీన్ మీద కనకాంబరం వేయించామండి. చాలా బాగుంటుంది చూడండి. డబుల్ షేడెడ్ శారీ, మంచి కలర్ కాంబినేషన్, డబుల్ షేడెడ్, బాగా మెరుస్తుందండి శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లో కాంట్రాస్ట్ కలర్స్ అండి. ఇవి కూడా దాదాపు మీకు 10 కలర్స్ దాకా చూపించానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈరోజు వీడియోలోనే ఇంకొక ఐటమ్ అండి. ఈ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లోనే కొంతమంది జర్రీ బోర్డర్ అడుగుతున్నారండి. అందువల్ల ఈ కడ్డీ బోర్డర్ పెట్టి కూడా నేయించుతున్నామండి. చూడండి, ఇది parrot green with mango colour అండి. Parrot green with mango colour కల్నేత అనమాట. ఇది పింక్కి మ్యాంగో కల్నేత అండి. పింక్కి మ్యాంగో కల్నేత, ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ కలర్ మీద మ్యాంగో కలర్ ఇచ్చాము. చాలా బాగుంటుందండి ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే కింద పైన కూడా మీకు చిన్న జరీ బార్డర్ వస్తుందండి. ఒక 2.5 ఇంచెస్ అండి ఇది. 2.5 ఇంచెస్ జరీ బార్డర్ వస్తుంది, కింద పైన కూడా ఉంటుంది ఇదే జరీ బార్డరు. ఇది వచ్చేటప్పటికి మీకు 1400 రూపాయలు పడుతుందండి. దీని పళ్ళు కూడా జర్రీ లైన్స్ తోటి ఉంటుందండి లైట్గా. ఇదిగో చూడండి, పళ్ళు కూడా సింపుల్గా ఉంటుంది జర్రీ లైన్స్ తోటి ఈ విధంగా ఉంటుందండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లోనే కడ్డీ బార్డర్ శారీస్ అనమాట ఇవి. దీనిలో కూడా 15 కలర్స్ దాకా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి మీకు 1400 రూపాయలు పడుతుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు అండి ఇది. వైలెట్ కలర్ పళ్ళుకి సీ గ్రీన్ బాడీ అండి. సీ గ్రీన్ బాడీ చూడండి. ఇది కూడా కడ్డీ బార్డర్ శారీ అనండి. రెండు పక్కల కడ్డీ బార్డర్ ఉంటుంది. 2.5 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పీ గ్రీన్ కి డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఇది పీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డబుల్ షేడెడ్ అండి. ఇది గ్రే విత్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. చూడండి, మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదండి ఈ కలర్ కాంబినేషన్స్. మేము వేసేటువంటి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి, మేము నేర్పించేవి. బయట మీకు ఇన్ని కాంబినేషన్స్ అంటే different models, different colour combinations మా దగ్గరే దొరుకుతాయండి మీకు. ఆ విషయం మాత్రం మేము చాలా గర్వంగా చెప్తామండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ మాకు కొంచెం స్పెషల్గా ఉంటాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలరు. ఇది కేవలం 1400 రూపాయలకే ఇస్తున్నామండి మీకు. ఇది రేట్ ఎందుకు ఎక్కువ పెట్టాము అంటే వాటి మీద ప్లెయిన్ శారీస్ మీద ఇది రెండు పక్కల జర్రీ బార్డర్ ఉంటుందండి, అందువల్ల రేట్ ఎక్స్ట్రా పడుతుందండి. ఇది 1400కు మాత్రమే ఇస్తున్నామండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ రత్నావళి అండి, డార్క్ రత్నావళి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. చూడండి, శారీ కూడా కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ శారీ లుక్ వైజ్ కానీ ఇంత చాలా బాగుంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. రెడ్ విత్ డార్క్ రత్నావళి అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ విత్ ఆరెంజ్. ఇది క్లియర్ ఆరెంజ్ అండి. ఇందాక చూపించింది డబుల్ షేడెడ్, ఇది మాత్రం క్లియర్ ఆరెంజ్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళుకి ఆరెంజ్ కలర్ శారీ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కడ్డీ బోర్డర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి combination, red with bottle green. ఈ బాటిల్ గ్రీన్ దమయంతి పచ్చ అని కూడా అంటారండి, దమయంతి పచ్చ కలర్ అని కూడా అంటారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి రెడ్ విత్ బాటిల్ గ్రీన్. చాలా మంది ఈ కలర్ ఇష్టపడుతున్నారండి, అందువల్ల ఈ మోడల్లో కూడా ఈ కలర్ నేయించాము. కడ్డీ బార్డర్లో కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది violet colour with light sea green అండి. చూడండి ఎంత షైనీగా ఉందో ఈ కలరు. లైట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా ఏంటంటే మీకు గ్రే మీద లైట్ సీ గ్రీన్ వేయించామండి. అందువల్ల మంచి షైనీగా కూడా కనిపిస్తుందండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. Violet with light Lux green అండి ఇది. లక్స్ గ్రీన్ అని కూడా అంటారు, సీ గ్రీన్ అంటారు, ఇంకొక పేరు కూడా ఉంది, గోహార అని కూడా అంటారండి ఇదే కలర్ని. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్కి బిస్కెట్ కలర్ అండి. గ్రే మీద బిస్కెట్ కలర్ నేయించామండి. అందువల్ల చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఇది కూడా. శారీ కలరు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మంగళగిరి పట్టు కడ్డీ బార్డర్ ప్లెయిన్ శారీస్ అండి. కేవలం 1400కు మాత్రమే ఇస్తున్నామండి మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ గ్రే అండి ఇది. Red colour with dark grey అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డార్క్ కలర్ గ్రే కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి ఈ కాంబినేషన్. ఇది యాజ్ it ఈస్గా ఎప్పుడు ప్రతి మోడల్లో నేయించే కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ పళ్ళు వస్తుంది. మస్టర్డ్ ఎల్లో అంటాము దీన్ని. చాలా బాగుంటుందండి ఈ పళ్ళు. ఈ కలర్ కాంబినేషన్ మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి ఇది కల్నేత శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది గ్రే విత్ చంద్రకాంత్ అండి. గ్రే కలర్ మీద చంద్రకాంత్ వేయించాము. చాలా బాగా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. చూడండి ఎంత ఎక్సలెంట్గా మెరుస్తుందో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ కలర్ని ఫస్ట్ వీడియో చేసినప్పుడు అడిగారండి, మళ్ళీ అప్పటి నుంచి నేయించడానికి కుదరలేదు. ఇప్పుడు నేయించామండి. మా దగ్గర 3 శారీలు అయితే ఉన్నాయండి ఈ కలర్ కాంబినేషన్లో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ మ్యాంగో అండి ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. ఈ పళ్ళు సింపుల్గా వేయించామండి, ఎందుకంటే ఇది ప్లెయిన్ శారీస్ కాబట్టి మరి హెవీ పళ్ళు ఉంటే బాగుండదని సింపుల్గా జరీ లైన్స్ వేయించామండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది, రెడ్ విత్ మ్యాంగో. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది pea green with double shaded sari అండి. ఇది కూడా పింక్ కనకాంబరం మిక్స్డ్ అండి. ఇది పింక్ కనకాంబరం మిక్స్డ్ కలర్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. ప్యారెట్ గ్రీన్ వచ్చేటప్పటికి మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి, మీకు ఎక్కడ దొరకదు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. యాక్చువల్గా ఇది కూడా డబుల్ షేడెడ్ అండి, కల్నేతేనండి. ఇది కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి మీకు ప్యారెట్ గ్రీన్. ఇది పింక్ మీద ప్యారెట్ గ్రీన్ వేయించామండి. పింక్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్ వేయించాము. డబుల్ షేడెడ్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. Red colour with parrot green double shaded కల్నేత శారీ అండి. ఇది మంగళగిరి పట్టు కడ్డీ బార్డర్ ప్లెయిన్ శారీస్ అండి. కేవలం 1400 రూపాయలకే ఈ శారీ ఇస్తున్నామండి మీకు. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ మంగళగిరి పట్టులో మూడు మోడల్స్ చూపించామండి. మంగళగిరి ప్లెయిన్ ఒకటి, మంగళగిరి ప్లెయిన్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఒకటి, మంగళగిరి ప్లెయిన్ కడ్డీ బోర్డర్ ఒకటి. ఎవరైతే ఈ మూడు చీరలు తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇది మేము ఇచ్చే ఆఫర్ మీకు. అంటే ప్లెయిన్, కాంట్రాస్ట్ ప్లస్ కడ్డీ బోర్డర్, ఈ మూడు చీరలు తీసుకునే పని అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మిగతా వాళ్ళకి మాత్రం మీ షిప్పింగ్ మీరే పే చేసుకోవాలండి. ఈ ఆఫర్ని మీరు ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నాను.